హలో అందరికీ, బెంగళూరులో సమ్మర్ సీజన్ కాస్త రైనీ సీజన్ అయిపోయింది. సో ఇలాంటి రైనీ సీజన్స్లో నాకు మ్, వేడివేడిగా తినాలనిపిస్తుంది, దాంతోపాటు ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ ఇవి కూడా తాగాలనిపిస్తుంది. అందుకనే నా గొంతు ఇంకా సెట్ కాలేదు, ఇవన్నీ తింటూ ఉంటున్నాను కదా, ఇంకేం సెట్ అవుతుంది చెప్పండి. సో ఇంకా ఏ ఒక్కటి తిందాము అని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న ఆలివ్ స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళాము. ఇది చాలా బాగుంటుంది అండ్ పాకెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పారు. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే మాకు వీక్ డేలో twenty to twenty five minutes పట్టింది గైస్, లైక్ టేబుల్ దొరకడానికి. ఇంకా మీరే అర్థం చేసుకోండి. సో ఫస్ట్ అయితే మా దగ్గరికి mango bites and Snickersmilkshake వచ్చేసింది. అండ్ దాని తర్వాత ఈ పన్నీర్ పరోటా అనమాట. మొత్తం అన్ని వెజ్ చెప్పుకున్నాము. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా అన్ని one twenty, eighty rupees and seventy rupees ఆ రేంజ్లోనే ఉన్నాయి. వన్ థర్టీ రూపీస్ లైక్ అంతా అంతే అయినాయి. అండ్ దాని తర్వాత ఈ మష్రూమ్ పన్నీర్ క్లబ్ Sandwich ఉంది, ఎంత బాగుందో. ఎవరైనా బెంగళూరులో ఉండి ఇంకా ట్రై చేయకపోతే వెళ్ళి పక్కాగా ట్రై చేసేసేయండి.